Hi friends, welcome back to R J Vlogs. ఇక్కడ వచ్చేసి వీడియో ఏంటంటే వర్షం బాగా వస్తుందండి. మా పాప ఒకటే క్లాస్ పీకుతుంది. మాకు రేకులు అవన్నీ చూడండి, మబ్బు చూడండి ఎంత క్లౌడీగా ఉందో మబ్బు అంతా. వచ్చేసి వీళ్ళు వచ్చేసి రోడ్ మీద ఉన్నారు. వాతావరణం అయితే ఎంజాయ్ చేస్తున్నారు, గాలిని ఆస్వాదిస్తున్నారు. కానీ అండి ఆఫ్టర్ ఈ వీడియో తర్వాత ఆఫ్టర్ ఏమైందో మా మా పాప ఎలాంటి మాటలు మాట్లాడుతుందో మీరే చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా పాప మాట్లాడే మాటలు విందురు చూడండి. చినుకులు ఇప్పుడిప్పుడే జారు స్లో మోషన్గా వర్షం పడుతుంది. ఫస్ట్ అయితే గాలిదుమ్ము బాగా వచ్చిందనమాట. మా పాప మాటలు వినండి ఫ్రెండ్స్.
ఇది మా చల్లైతే మొత్తం చిక్కుడే.
ఇక.
చినుకులు వస్తున్నాయా? మరి వేరే ఇల్లు అంటే రెంట్ పెరిగిద్దిగా.
ఉం?
ఎవరు మార్చమన్నారా? నువ్వు అంటున్నావా? మరి అమౌంట్ ఎక్కువ అయితే ఎట్లా? నీకు నచ్చలే ఇల్లు?
మరి పని చేద్దామా? ఖాళీకి పోదాం.
కాలనీకి వెళ్దామా?
ఖాళీ దగ్గర ఉంది.
ఎందుకురా?
మరి అది చింకులేంది. నిన్ను అంతే, మొన్నంతే, నిన్నంతే, ఈరోజు అంతే.
రోజు పడుతున్నాయా?
ఆ,
నువ్వు పడుకున్న దగ్గర పడుతున్నాయా?
మొన్న, నిన్న, ఈరోజు.
మరి కాలనీలో కూడా హాల్లో పడుతున్నాయిగా.
ఆ?
హాల్లో మొత్తం తడిసింది కదా, రేకులంతా కుడుతుంది.
ఆ మొత్తం అంత పోతాంది.
మరి కాలనీకి పోదామంటావు, మరి కాలనీకి పోదామంటున్నావు అక్కడ కూడా తడుతుందిగా,
ఒకసారి పైన చూడు మరి. ఉం. అక్కడ తెలవట్లే,
తడుతుంది హాల్ అంతా.
తెలవట్లే.